ప్రేమపూర్వక ఆహ్వాన విన్నపములండి. మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామండి. ఈ క్రిస్మస్ వేడుక ఎందుకు చేయాలనుకున్నానంటే, గత లక్షవారం దేవుడి ప్రేరేపణ, నేను నీ ఇంట నివసించగోరుచున్నాను అనే మాట మేడపైన బట్టలు ఆరేస్తుండగా దేవుని మాట్లాడినట్టు అనిపించిందండి. ఎందరికో నేను పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ పుట్టినరోజు పండుగలకు ఎందరికో జరుపుచూ ఉండేదాన్ని. దేవుని పండగ ఇంకా వేడుకగా జరపాలని ఆశ కోరి ఉన్నాను. కానీ ఈ రోడ్డు చాలా భయంకరమైనది. ఈ ఏరియాలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు ఎంత బాధాకరంగా ఉండేదో. పడిపోతూ ఉండేవారు, మునిగిపోతూ ఉండేది. భారం కలిగి నా దైవజనులు ఒక సంవత్సర కాలం నుంచి ప్రార్థన చేస్తూ ఉన్నారు. అమ్మా, ఈ ఏరియా మునిగిపోతుంది, నిన్ను చూడాలని నన్ను కూడా ఒక పడవలో తీసుకుని వెళ్ళి వేరే చోట పెట్టారమ్మా. నా బిడ్డ ఉండగా ఆ ఏరియా మునగకూడదు అని దైవజనురాలను కోరగా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ జన చైతన్య కాలనీ మునగలేదండి. ఇక్కడ ఉన్న వారికి మాత్రమే తెలుస్తుంది ఇది. ఎందుకంటే మోకాల్లో పైన నీరు, పాములు, రకరకాలైన చీడ పురుగులు, లైట్లు ఉండవు, చాలా దారుణం. రోడ్లు గోతులు, పడిపోయే వారిని కడిగేదాన్ని ఇక్కడే. అంత దారుణమైన రోడ్లో ఆరాధన పెట్టాలనుకున్నాను, కానీ ఇక్కడ కాదు, ఇంకా అంటే పీస్ఫుల్గా ఉండాలి అందరికీ అనుకున్నానండి నేను. కానీ దేవుడు బయలుపరిచింది ఏంటంటే, నీ ఇంట నేను నివసించకోరుచున్నాను కదా అన్న మాటకి నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. మేడ పైన పెట్టాలా, ఇంట్లో పెట్టాలా అని అనుకున్నానండి. కానీ దేవుడు బయలుపరిచింది ఏంటంటే, బహిరంగ కూడిక జరిపించమని దేవుడు తెలుపడం దైవజనులుగా తెలిపానండి. అమ్మ, ఈ కూడిక బహిరంగంగా పెట్టాలనుకుంటున్నాను నేను, కానీ ఆ రోడ్డు తుఫానికి మళ్ళీ వర్షానికి మళ్ళీ మునిగిపోయిందమ్మా, మళ్ళీ తుఫాన్ అంటున్నారు, ఇంకా మునిగిపోతే వచ్చిన జనాలకు కూడా నేను ఆశ్రయం ఇవ్వలేను, ఇబ్బంది పడితే నా వల్లనే ఒకరు ఇబ్బంది పడటం నాకు ఇష్టం లేదమ్మా, మీరు ప్రార్థన చేయండి అంటే అయ్యగారు ఒకటే మాట అన్నారు, దేవుడు మీకు తోడున్నాడమ్మా, మీరు చేసుకోండి అని అన్నారండి. ఆ మరుసటి రోజు నుంచి వర్షం ఆగిపోయిందండి. నిజంగా అంతటి అద్భుత కార్యము ఈ క్రిస్మస్ జరిగించడానికి దేవుడు కృపనిచ్చాడండి. నిజంగా శాంతమ్మ గారి జ్ఞాపకం ఉందండి. మీరు పెట్టుకున్న కూడికి రోజు ముందు రోజు కూడా మబ్బుగానే ఉంది. అయితే చాలా భయం వేసిందండి. ఇంతమందిని ఆహ్వానించాలనుకుంటున్నాను, బహిరంగ కూడిక జరపాలి, అనేకులకి రక్షకుడి సువార్తను తెలపాలి అనుకున్న నాకు దేవునికి కన్నులు విందుగా ఇంతటి ఆశ్చర్యకార్యమును జరిగించినందుకు దేవునికే మహిమ అండి. నేను పరిశుద్ధ ప్రార్థనా మందిరానికి ఎలా సంఘ సభ్యురాలైనంటే మా చెల్లి ద్వారాగా ఆ సంఘానికి వెళ్ళడం జరిగింది. ఎందుకంటే బిడ్డలు లేని కారణంగా ప్రకాష్ అంకుల్ గారికి, ఇక్కడ ఉన్న కొంతమందికి, అందరికీ నా బంధువులకి తెలుసు, 10 ఏళ్లుగా నాకు బిడ్డలు లేని కొరతను ఆ సంఘము దైవజనులు గారు ఆశ్రయం ఇచ్చి ఒక వాగ్దానం నెరవేరిక ద్వారాగా నాకు బిడ్డలను కలుగజేయడం దేవుని కృప వలన ఒక బిడ్డను నేను కన్నాను. ఎలా అంటే, నూతన ఆలయమున నీవు నీ బిడ్డను పరుణ్ణు చేసెదవు అనే వాక్యము అమ్మగారు బయలుపరిచారండి. మందిరము ఇంట్లోనే జరిగేది ఆరాధన అమ్మగారికి అయితే ఫస్ట్లో. నేను తొలిచూరు అమ్మగారు చెప్పగానే నీళ్ళు పోసుకున్నాను, కానీ మందిరం కట్టబడలేదు. మొదలు పెట్టారు. మొదలు పెడితే 7వ నెల వచ్చేసింది, మందిరం ఆహ్వానం వచ్చింది నాకు. నూతన ఆలయంలో బిడ్డను పరిగణన చేసేదు అనే వాగ్దానము ఇన్విటేషన్ పంపారు. నాకు ఇంకా నెల టైంకు ఉంది చల్లి ఈ ఆహ్వానం నాకు పంపించారు. దేవుడి మాట నెరవేర్పు కాదని నాకు మనసు కనిపించింది, కానీ అంగీకారం కాలేదండి. ఎందుకంటే దేవుడు ప్రతి విషయంలోనండి, తొలి గర్భము ధరించినప్పటి నుండి మా ప్రణవి నడిచే వరకు దేవుడు సాక్ష్యమేనండి. ఎందుకంటే చెప్తున్నాను బలంగా, ఇంజక్షన్ లేవంటే వైజాగ్ నుంచి వచ్చేవి రాత్రి 2 గంటలకి, కారు లేదంటే కారు వచ్చేది అమ్మగారి ప్రార్థన వల్ల. డబ్బులు లేవంటే డబ్బులు ఇచ్చేవారు అడగకుండానే. అన్ని గొప్ప సాక్ష్యాలు, ప్రతి సాక్ష్యమే. డాక్టర్లు ఎనమండుగురు డాక్టర్స్ నన్ను చూసేవారంటే అందరూ ఆశ్చర్యపోయేవారు. నా చుట్టూరునే ఉండేవారు డాక్టర్స్.
అట్టి ధన్యత దేవుడే ఇచ్చాడండి నాకు. నిజంగా ఉన్నవారు కూడా చేయలేరు. నిజంగా కనాలనుకున్నా కూడా ఆ కృప ఎవరికి రాదు అనిపిస్తుంది ఇప్పటికి తలపోసుకుంటే. నిజంగా ప్రతిరోజు దేవుని కృప వల్లే. ఎందుకంటే ఏది తినాలన్నా తినలేకపోయేదాన్ని, కూర్చోలేకపోయేదాన్ని, నించోలేకపోయేదాన్ని. అమ్మగారు ప్రార్థన చేయగా విడుదల కలిగేది ఆ రోజుకి. ప్రతిదానికి ప్రార్థనతోనే ఆ బిడ్డను కన్నాను. నడవట్లేదమ్మా అంటే పాకకుండానే నడుస్తుంది అన్నారు దైవజనురాలు గారు. సంవత్సరం తిరగకుండానే 800 గ్రాములు పుట్టిన పిల్ల ఏడాదికి నడిసేదండి. మందులు లేకుండా నీ బిడ్డ తిరుగుతుందంటే ఎన్నో మందులు వేయించాల్సి వచ్చిన నాకు ఈ రోజుకి మందులు లేకుండా, నాకు మందులు లేకుండా ఇలా నడిపిస్తున్నాడు దేవుడు మాత్రమే. అందుకే దేవునికి మహిమకరంగా ఈ కూడిక జరిపించాలనుకున్నాను. అభిషిక్తులైన దైవజనురాలు గారు అభిషేకించబడిన తర్వాత వారానికి సాక్ష్యం అండి నాకు. నిజంగా ఏది ఎవరి కోసము అడిగినా కూడా పరిశుద్ధాత్మ దేవుడు అలా కనబడినట్టు ఏది అడిగినా కూడా వారంలోనే నెరవేర్పు. ఎవరి కోసమైనా కూడా, ఆరోగ్యం కోసం కానివ్వండి, స్వస్థత కోసం కానివ్వండి, ఎవరైనా భార్యాభర్తల గొడవల్లో కానివ్వండి, ఎవరైనా సమస్యలో ఉన్న యాక్సిడెంట్లు అయినా ఏది అడిగినా కూడా విడుదల కలుగజేశాడు దేవుడు. అట్టి ధన్యతనిచ్చిన దేవునికి కృతజ్ఞతాస్తుతులండి. మా బావగారి విషయంలో కూడా రీసెంట్గానే ఎంతో భారం కలిగి దైవజనులు ప్రార్థన చేశారు. ఎవరూ విప్పలేని సమస్యను పరిశుద్ధ ప్రార్థనా మందిరం ద్వారా విడుదల కలిగిందండి వాళ్ళకి. అందుకు బట్టి దేవునికి వందనాలు. ఇంకా చాలా ఉన్నాయి చెప్పాలంటే, సమయం సరిపోదు. కానీ ఈ కూడిక గురించి కూడా కొన్ని సాక్ష్యాలు చెప్పాలి. నిజానికి నా చేతిలో ఈ కూడిక పెడతాను అని అనుకున్నానే కానీ నా భర్తని ఇది చేస్తారా, ఇంతమందికి చెప్దామా, ఇలాగా ఉందామా, ఎక్కడ పెడదాము, ఏమి చేద్దాము అని ఒక్క మాట కూడా ఇద్దరు ఇప్పటికీ డిస్కషన్ చేసుకోలేదు. ప్రతిదీ దేవుని మీదే ఆనుకొని అమ్మగారండి దేవునికి మహిమకరంగా జరగాలి అని ప్రార్థన రిక్వెస్ట్ పూర్వకంగానే ఈ ఆరాధన నేను జరుపుతున్నాను. ఎందుకు చెప్తున్నానంటే గొప్పగా ఇది నాకు ఇప్పటికీ పుట్టిన కాడి నుంచి ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టాను, కానీ చేతిలో రూపాయి లేకుండా ఇంత ఘనంగా ఫంక్షన్ జరిగించడం ఇదే మొదటిసారి. ఎందుకు అంత గట్టిగా చెప్తున్నానంటే, భోజనాలు ఆర్డర్ ఇచ్చినప్పుడు మేము బయట ఉన్నామండి. భోజనాలకి ఇంత అమౌంట్ అవుతుందంటే ఒక మేడం గారు ఫోన్‌పే చేసేయ్ అని అన్నారండి. మిగతా దేనికో కావాలంటే నాగమణి తీసుకో అని అన్నారండి. అలాగా అడగకుండానే దేవుడు కృపని ఇచ్చాడు. శాంతంగా గృహంలో నీకు నేను సర్వ సమృద్ధిని దయచేస్తానని దైవజనురాలు గారు మాట్లాడారు. నేను కన్నీరు కార్చుట దేవుడు చూచాడు అని వాగ్దానాన్ని నెరవేర్చినందుకు దేవునికి వందనాలండి. నేను కూర్చుండుట, నిలబడుట, నేను ప్రార్థన చేయుట నువ్వు చూచితి కదా దేవా. అందుకే ఈ సాక్ష్యాన్ని నాకు ఇచ్చావు కదా తండ్రి. ఇట్టి ధన్యత ఇచ్చినందుకు నీకు నా జీవితాంతము రుణపడి పడుతుంటానయ్యా. దేవానికి స్తోత్రమయ్యా. ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించాలని మనసారా కోరుకుంటున్నానండి. అందరికీ వందనాలు. హ్యాపీ క్రిస్మస్ అండి. అందరూ విందు చేసి దేవుని వాక్యాన్ని ఆనందంగా ఆహ్వానించుకొని ఆశీర్వాదాలు పొందుకోవాలని మనసారా కోరుకుంటున్నాను. దేవునికి నామానికి వందనాలు. హల్లెలూయా.